శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశిలోపు ఈ కథలను ఎవరైతే వింటారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. ఒక ఊరిలో సుబుద్ధి అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను చతుర్వేదాలను ఔపాసన పట్టిన దిట్ట. అతను ఎంత గొప్పవాడు, పండితుడు కూడా, అంత ఉత్తముడు కూడా, సకల సద్గుణాలు ఉన్నవాడు. అతడు అనేక మంది శిష్యులకు వేద శాస్త్రాలను నేర్పిస్తూ ఉండేవాడు. ఉత్తమ పండితుడుగా పేరు పొంది గొప్ప కీర్తి ప్రతిష్టలు కూడా సంపాదించుకున్నాడు. అటువంటి బ్రాహ్మణుడికి సుశీల అనే అందమైన యువతి ఉంది. ఆమె పూర్ణ చంద్రబింబం వంటి ముఖంతో, అందమైన లేడి కన్నుల వంటి నయనాలతో పరులను ఇట్టే ఆకర్షించే విధంగా ఉండేది. అయితే ఈ బ్రాహ్మణుడు దగ్గర సుమంత్రుడు అనే ఒక శిష్యుడు కూడా ఉండేవాడు. అయితే ఇతను అడవులకు వెళ్ళి పూజకు కావలసిన పూజా సామాగ్రి సమితులను తీసుకుని వచ్చి గురువుగారికి ఇస్తూ ఉండేవాడు. అయితే ఎప్పటిలాగానే పూజా ద్రవ్యాల కోసం అడవులకు బయలుదేరుతాడు ఆ శిష్యుడు. అయితే మార్గమధ్యంలో అక్కడ ఉన్నటువంటి ఉద్యానవనంలో సుశీల తన చెలికత్తెలతో బంతులాట ఆడుకుంటూ ఉంటుంది. అకస్మాత్తుగా ఒక బంతి వచ్చి సుమంత్రుడు వెళ్తున్న దారి ముందు పడి ఉంటుంది. ఆ బంతిని తీసుకొద్దాము అని భావించి సుశీల ఉద్యానవనం నుంచి బయటకు వస్తుంది. అక్కడ సుమంత్రుడిని చూస్తుంది. సుమంత్రుడు చూడటానికి చాలా అందగాడు, ఆరడుగుల ఎత్తు ఉంటాడు. అతని అందచందాలను చూడగానే సుశీల నిష్ఠాతురాలై తదేకంగా అతన్ని చూడసాగింది. అతని ముగ్ధ మనోహర సౌందర్యాన్ని చూసిన సుశీల మోహవేశంతో తప్పిపోయి తనకు తెలియకుండానే అతన్ని వెంబడించింది. సుమంత్రుడు అలా వెళ్ళి వెళ్ళి అడవుల్లోకి ప్రవేశిస్తాడు. సుశీల కూడా చాటుగా అతన్ని వెంబడిస్తూ వెళ్ళడం మొదలు పెడుతుంది. అలా వారు చాలా దూరం వెళ్ళిన తర్వాత వారికి సుందరమైన సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సు ప్రకృతి రమణీయతను పూర్తిగా సంతరించుకొని చాలా అందంగా ఉంటుంది. సరస్సులో తామర పూలు గుంపులు గుంపులుగా ఉంటాయి. ఆ సరస్సును చూడగానే సుమంతుడికి దాహం తీర్చుకొని అక్కడ విశ్రమించాలి అనిపించి తనివి తీరా ఆ నీటిని తాగి ఆ సుందర సుమధుర పచ్చిక బయట విశ్రమించాడు. చాలా దూరం నడిచి అలసిపోవటం వలన ఆదమరిచి నిద్రపోసాగాడు. వెనక నుంచి వెంబడిస్తున్న సుశీల ఆదమరిచి నిద్రిస్తున్న అతని ముఖాన్ని చూసి తనివి తీరా చూడసాగింది. ఆ తర్వాత సుమంత్రుడు చూసి ఇలా అంటుంది, సుమంత్రుణ్ణి నిన్ను చూడగానే నా మనసు నీ వశమైపోయిందని ఆందోళన చెంది ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. నా సర్వస్వాన్ని నీకే అర్పిస్తాను అని అంటూ సుశీల పలు విధాలుగా సుమంత్రుణ్ణి ప్రేరేపించసాగింది. ఈ హఠాత్ పరిణామానికి సుమంత్రుడు ఆశ్చర్యపోయాడు.
కామ ప్రభావంతో పలుకుతున్న సుశీల మాటలకు నివ్వెరపోయి, సుశీలను ఒక పిచ్చిదాని వలె కనపడుతున్నావు. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏమిటి ఈ మాటలు? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నేను నీ తండ్రి వద్ద శిష్యుడను. ఆయన నాకు గురువుతో సమానం. ఆ విధంగా చూస్తే నువ్వు నాకు చెల్లి అవుతావు, నేను నీకు అన్నయ్య అవుతాను. నిన్ను ఏదో ఆవహించినట్లుగా ఉంది. లేకపోతే నువ్వు ఇలా మాట్లాడడం ఏమిటి? నీ ప్రయత్నాన్ని వెంటనే విరమించుకో. నేను నీ తండ్రి వద్ద విద్యను అభ్యసించే శిష్యుడును అని మర్చిపోకు. నీతో నాకు పొత్తు కుదరదు అని తెలుసుకో. నీ ప్రయత్నాన్ని మానకపోతే అష్ట కష్టాల పాలు అవుతావు. ఇంటి నుంచి బయలుదేరి ఇప్పటికే చాలా సమయం అయిపోయింది. గురువుగారికి విషయం తెలిస్తే దండించకుండా మానరు. కాబట్టి వెంటనే మనం పూజా ద్రవ్యాలను తీసుకుని ఇంటికి వెళ్దాం పద అని అనేక విధాలుగా సుమంత్రుడు నచ్చచెప్పాడు. ఆ మాటలు విన్న సుశీల ఇలా అంటుంది, ఓయి సుమంత్ర, స్త్రీ తనంతట తాను వలచి వస్తే కాదనేవారు ఎవరైనా ఉంటారా? నీ అంతటి వాడు మరొకరు ఉండరు. ఇప్పుడు కనుక నీవు అంగీకరించకపోతే వెంటనే నేను ప్రాణత్యాగం చేసుకుంటాను. నీ వల్లే చనిపోయాను అని అందరూ నిందిస్తారు. ఒకవేళ ఇక్కడ ఒంటరిగాను వదిలి వెళ్ళిపోయినా తండ్రి నిన్ను వదిలేస్తాడా? నా కూతురు అక్కడ ఆమెను ఏం చేశావు అని నిన్ను నిలదీడా? నిన్ను దండించకుండా వదిలిపెడతాడా? ఇప్పటికైనా చెలికత్తెలు నేను మీతో అడవులకు వెళ్ళిన సంగతి గ్రహించే ఉంటారు. కాబట్టి సుమంత్ర, నా కోరిక తీర్చు అని పరిపరి విధాలుగా వేడుకుంటుంది. ఆ తర్వాత సుమంత్రుడు ఎంతగానో ఆలోచిస్తాడు. ఏం జరిగితే అదే జరుగుతుంది, సరేలే అని అనుకుని తప్పు చేసినా చేయకపోయినా ఇప్పుడు మాట రాక మానదు కదా అని అనుకుని సుశీల అడిగిన దానికి ఒప్పుకుంటాడు. అలా కొద్దిసేపు ఉన్న తర్వాత ఇద్దరు పూజా ద్రవ్యాలను తీసుకుని తమ ఆశ్రమానికి వెళ్ళిపోతారు. సుమంత్రుడు గురువుగారికి నమస్కరించి తాను తీసుకొచ్చిన పూజా ద్రవ్యాలను ఇస్తాడు. అడవులకు వెళ్ళి కష్టపడి ఆశ్రమ వస్తువులను తీసుకొచ్చేందుకు శిష్యుడు వంటి సుమంత్రుణ్ణి మెచ్చుకుంటాడు. ఆ తర్వాత కూతురైన సుశీలతో ఇలా అంటాడు, అమ్మా, ఉద్యానవనంలో చిలికత్తెలతో ఆటలు ఆడి బాగా అలసిపోయినట్లుగా ఉన్నావు. నీ సుకుమార సుందరం ఎంత వాడిపోయింది చూసుకో. పాపం ఎప్పుడు తిన్నావో ఏమిటోరా అని కూర్చోపెట్టుకుని తండ్రి ప్రేమతో కూతురికి మధుర ఫలాలను అందించాడు. ఆమె బెదురుతూనే జన్మనిచ్చిన తండ్రిని సైతం మోసగించి ఏమీ తెలియదాని వలె నటిస్తూ ఆ ఫలాలను తినసాగింది. కొంతసేపటికి బడలికతో విస్తరించింది. పాపం ఏమీ తెలియని ఆ తండ్రి సుశీలను అల్లారుముద్దుగా పెంచుకోసాగాడు. మరికొంతకాలానికి సుశీలను ఒక సద్బ్రాహ్మణుడికిచ్చి వివాహం జరిపించారు. ఆ తర్వాత అత్తవారింటికి సాగనంపారు. అత్తగారింటికి వెళ్ళిన కొద్దిగా యువకుడు మరణించాడు. సుశీల విధవరాలు అయ్యింది. భర్త శవంపై పడి బోరు బోరున ఏడుస్తుంది. తన కూతురికి అకాల వైధవ్యం రావడానికి తట్టుకోలేకపోయాడు సుబుద్ధుడు. సుబుద్ధి ఎంతగానో బాధపడుతూ, ఓ భగవంతుడా, నా కూతురికి కాళ్ళ పారాణి కూడా ఆరలేదు. అప్పుడే వైధవ్యం ఎందుకు వచ్చింది? ఇంత చిన్నతనంలోనే విధవరాలైన కూతురిని చూసి అమంగళము అని భావిస్తారు కదా. ఏ శుభకార్యాలకు పనికి రాకుండా పోయింది కదా. దీనికి ఇంతటి దుస్థితి, ఈ కర్మ ఎందుకు వచ్చింది? దీని రాత ఎందుకు ఇలా కాలింది అంటూ దీనంగా విలపించసాగాడు. సరిగ్గా అదే సమయానికి ఆ ప్రదేశానికి వచ్చిన సిద్ధుడు వస్తాడు. శవంపై పడి బోరును విలపిస్తున్న చోటుకు వచ్చాడు. అయ్యా, మీరు ఎందుకు ఏడుస్తున్నారు? పుట్టినవారు గిట్టక మానరు కదా. మరణం మానవుడికి సహజమే కదా. మీ తీవ్ర దుఃఖానికి కారణం ఏమిటి అని సుబుద్ధిని అడుగుతాడు. అప్పుడు సుబుద్ధి ఇలా చెప్పాడు. స్వామి, మీరు సర్వజ్ఞులు. మిమ్మల్ని చూడగానే నా బాధ కొంత తీరింది. ఈమె నా కుమార్తె. మరణించిన వాడు నాకు అల్లుడు. నాకు ఒకే ఒక్క సంతానం. చిన్న వయసులోనే నా కూతురికి కలిగిన వైధవ్యాన్ని తలుచుకుని బాధపడుతూ ఉన్నాను. నా హృదయం తరుక్కుపోతుంది. ఈ శేష జీవితాన్ని ఎలా గడపాలో తెలియటం లేదు. ఈమెకు ఈ దుస్థితి కలగడానికి గల కారణం ఏమిటి? ఈమె పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు ఎలాంటివి అంటూ దీనంగా వేడుకున్నాడు. అప్పుడు ఆ సిద్ధుడు ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. బ్రాహ్మణుడా, నీ కుమార్తె పూర్వజన్మలో క్షేత్రయువతి. ఈమె తన గత జన్మలో కామాంధురాలు. భర్త ఉన్నా కూడా పరపురుషులతో సంగమించేది. ఆమె భర్తకు ఈ విషయం తెలిసి కఠినంగా వ్యవహరించి అదుపాధ్యాలలో ఉంచాడు. ఇక ఆమెకు భర్త మీద కోపం వచ్చి పరపురుషుడితో కలిసి కుట్ర పన్ని అర్ధరాత్రి సమయంలో తన భర్త నిద్రలో ఉండగా కత్తితో పొడిచి చంపింది. అతను గిలగిలా కొట్టుకుంటూ చనిపోయాడు. ఆ ప్రదేశమంతా రక్తమయమైపోయింది. రక్తసిక్తమైన ఆ భయానక దృశ్యాన్ని చూసి భయపడి తాను కూడా అదే కత్తితో పొడుచుకుని మరణించింది. అంతటి ఘోర హంతకురాలైన ఈమె నీ ఇంట్లో కుమార్తెగా జన్మించింది. ఆమె గత జన్మలో చేసిన ఈ దోషం వలనే నీ అల్లుడు అసువులు కోల్పోయాడు. ఆమె చేసిన ఈ ఘోర హత్య పాతకములనే ఈమెకు వైధవ్యం సంభవించింది అని చెప్పాడు. ఆ తర్వాత సుబుద్ధి ఇలా అంటాడు. స్వామి, ఘోర హత్య మహాపాతకరాలైన ఈమె ఒక సద్బ్రాహ్మణుడి ఇంట్లో అది నా కుమార్తెగా ఎలా పుట్టింది అని అడుగుతాడు.
అప్పుడు సిద్ధుడు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. చాలా కాలం కిందట నీ కుమార్తె యొక్క పద్నాలుగు జన్మల వెనకటి వృత్తాంతమిది. ఒకరోజు పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున కొంతమంది బ్రాహ్మణ స్త్రీలు యమునా నది తీరమందు స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించారు. ఆ పూజించిన స్త్రీలలో నీ కుమార్తె కూడా ఉంది. ఆ పుణ్య ఫలాలనే ఈ జన్మలలోనే కుమార్తెగా జన్మించింది. అయినా ఫలితం ఏమిటని శిష్యుడైనటువంటి సుమంత్రుడితో తన కామతృష్టను రహస్యంగా తీర్చుకుంది. అతనితో రహస్యంగా ఆరంభించింది. ఆ పాపం వలనే ఈమెకు వైధవ్యం సంప్రదించింది. ప్రతి జీవి తన పాపపుణ్య ఫలితాలను అనుభవించవలసిందే కదా. ఇక దుఃఖించాల్సిన పనేమీ లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం కానున్నది కాక మానదు, జరగబోయేది జరగక మానదు. జరిగినది జరుగుతున్నది జరగబోయేది మంచికే అనుకోవాలి అని సిద్ధుడు చెప్పి సుబుద్ధిని ఓదార్చాడు. అప్పుడు సుబుద్ధి ఎలాంటివాడు? భగవంతుడా, నేనెంతటి పాపపు మాటలు వినాల్సి వచ్చింది. గత జన్మలో ఈమె తన భర్తను హత్య చేసి తాను హత్య చేసుకుందా? హరి, ఎంత అఘాయిత్యం చేసింది. పోనీ ఈ జన్మలోనైనా సరే కానీగా ఉంటే వివాహం చేసుకున్నా అంటే అది కూడా లేదు. నాకు శిష్యుడైన వాడు కొడుకుతో సమానమని నీకు తెలియదా? ఎంతటి ఘోరం! ఈమె నా కూతురు అని నాకు చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది. ఒక పక్కన కుమార్తె, ఆమె మీద నాకు కోపం కూడా వస్తుంది. మరో పక్క నాకు ఒకగానొక్క కూతురు, ఈమె మీద ఉన్న ప్రేమతో ఏం చేయాలో అర్థం కావటం లేదు. కాబట్టి మీరు దయ ఉంచి నా కూతురు చేసినటువంటి మహాపాపాల నుంచి ఎలా విముక్తిని పొందుతుందో చెప్పండి. అలానే నా అల్లుడు మరలా పునర్జీవితుడు ఎలా అవుతాడు చెప్పి పుణ్యం కట్టుకోండి అని బతిమలాడుతాడు. బ్రాహ్మణోత్తమ, నీ కుమార్తె చేసినటువంటి పాపాల నుంచి విముక్తి పొందడానికి మార్గాన్ని చెబుతాను అని ఇలా చెప్పడం మొదలు పెడతాడు. ఒక ఏకాదశి రోజున నీ కుమార్తెను తీసుకుని వెళ్ళి నదిలో స్నానం చేయించి ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండి పదే పదే నైవేద్యాలతో శ్రీ మహావిష్ణువుని పూజించాలి. అలా భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుడికి పూజలు, భజనలు, సంకీర్తనలు, హరికథలు ఇత్యాదులను మొత్తం నిర్వహించాలి. అలా నీ కూతురి చేత చేయించినట్లయితే ఆమె చేసుకున్నటువంటి మహాపాతకాలు మొత్తం తొలగిపోతాయి. ఈ అల్లుడు కూడా పునర్జీవితుడు కాగలడు. అత్యంత నియమనిష్టలతో ఆచరించినట్లయితే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని విధి విధానాన్ని కూడా తెలియజేశాడు. సుశీల భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన భర్త పునర్జీవుడవుతాడు.
ఇక తర్వాత కొద్ది కాలానికి సుమంతుడికి తన గురువు గారికి ఎలాగైనా సరే ఈ విషయాన్ని మొత్తం వివరించి చెప్పాలి అని అనుకుని గురువు వద్దకు వెళ్ళి జరిగిన విషయాన్ని మొత్తం వివరించి చెప్పాడు. మాటలు విన్న గురువుగారు సుమంతుడి పశ్చాత్తాపాన్ని చూసి అతని హృదయం కదిలిపోతుంది. తర్వాత శిష్యుణ్ణి ఎంతగానో ఓదార్స్తాడు. బాధపడకు సుమంత్ర, ఇదంతా విధి లిఖితం వల్ల జరిగింది. విధిరాతను ఎవరూ తప్పించలేరు. జరిగేది జరగక మానదు. మనకు ఎలా రాసిపెట్టి ఉందో అలాగే జరుగుతుంది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఏమీ లేదు. నీవు పాపరహితుడవు అయ్యే మార్గం చెబుతాను విను. గంగానది తీరానికి వెళ్ళి పన్నెండు సంవత్సరాల పాటు శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ తపస్సు చేసుకో. ఆ తపస్సు ప్రభావం వలనే పాపాలు అన్నీ పటాపంచలైపోతాయి. నీకు పాప విముక్తి అవుతావు అని శిష్యుడికి తపో మార్గాన్ని ఉపదేశించాడు. ధన్యోస్మి గురుదేవా, ధన్యోస్మి. క్షమాభిక్షతో నేను కృతజ్ఞుడిని అయ్యాను. మీ ఆజ్ఞ ప్రకారం నేను ఇప్పుడే వెళ్ళి తపస్సు చేసుకుంటాను. సెలవు ఇప్పించండి అంటూ గంగానది తీరానికి వెళ్ళి ఘోరమైన తపస్సు చేసి శ్రీ మహావిష్ణువుని చూపించి అనూహ్యమైన మోక్షాన్ని పొందాడు. సత్యయుగంలో మాలదేశాన్ని ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. ఆ రాజు విష్ణు భక్తుడు. అలాగే రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను గుడిలో పూజ చేస్తూ పూజలో ఇలా అంటాడు, స్వామి, నాకు ఎన్నాళ్ళ నుంచో కోరిక ఉంది. నేను జగన్నాథుణ్ణి చూడాలి. ఈ కోరిక తీరుతుందో లేదో నాకు తెలియదు. నాకు కోరిక తీరిగే మార్గం మీరే చెప్పగలరా అని అడుగుతాడు. పూజారి మౌనంగానే ఉండిపోతాడు. అంతలో అక్కడికి కొంతమంది యాత్రికులు గుంపులు గుంపులుగా వస్తారు. పూజారి వారిలో ఎవరో ఒకరైనా సరే రాజు కోరిక తీర్చే మార్గం తెలిసి ఉంటుంది అని అనుకుంటాడు. వారికి రాజుగారి కోరిక చెబుతాడు. యాత్రికులలో ఒకరు ఇలా చెబుతాడు, నీలాచల పర్వత ప్రాంతానికి దగ్గరగా ఓడ అనే ప్రదేశం ఉంది. ధరణి పురుషోత్తమ క్షేత్రమని కూడా అంటారు. ఆ క్షేత్రంలో జగన్నాథ ప్రభు యొక్క దేవాలయం ఉంది. దానికి దగ్గరలోనే రోహిణి అనే పవిత్రమైన సరస్సు ఉంది. ఈ పుష్కరిణికి తూర్పున వాసుదేవుడి ఆలయం ఉంది. ఆ విగ్రహం చందనంతో చేసి ఉంటుంది. ఆశ్రమం నుంచి జగన్నాథ ఆలయానికి అక్కడి నుంచి దారి ఉంది అని అతను చెప్పి మాయమైపోయాడు. ఆ జగన్నాథుడే యాత్రికుడి రూపంలో వచ్చాడు అని ఇంద్రద్యుమ్నుడు అర్థం చేసుకున్నాడు. తర్వాత రాజు తన పురోహితులకి పురుషోత్తమ క్షేత్రం సరిగ్గా ఎక్కడ ఉందో కనుక్కోమని చెప్పాడు. పురోహితుడు ఇంటికి వచ్చి తన తమ్ముడు అయినటువంటి విద్యాపతికి పురుషోత్తమ క్షేత్రానికి దారి కనుక్కోమని చెప్పాడు.
విద్యాపతి సరేనా అని చెప్పి ఒక మంచి రోజున తన మిత్రులతో కలిసి బయలుదేరాడు. అతని మిత్రులు చాలా దూరం ప్రయాణించి చివరికి నీలాచల పర్వతం వద్దకు చేరారు. కానీ ఎంత వెతికినా వారికి శబదీపుని పర్ణశాల కనిపించలేదు. వారు అలసిపోయి ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు. అంతలో వారికి ఆకాశవాణి దక్షిణం వైపు వెళ్ళండి అని చెప్పింది. వారు దక్షిణం వైపు ప్రయాణించి శబరదీప ఆశ్రమానికి కనుగొన్నారు. అక్కడ అనేక మంది భక్తులు గుంపులు గుంపులుగా ఉన్నారు. వారిలో విశ్వవసు అనే భక్తుడు చూసి, మీరెవ్వరు ఎక్కడి నుంచి వస్తున్నారు? నిజానికి ఇక్కడికి రావటం చాలా కష్టము. మీరు అసలు ఇక్కడికి వెళ్తున్నారు? చూస్తుంటే బాగా అలసిపోయినట్లుగా ఉన్నారు. కాసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు తినటానికి ఏమైనా తీసుకుని వస్తాను అన్నాడు విద్యాపతి. మీ అభిమానానికి ధన్యవాదాలు. కానీ మా రాజైనటువంటి ఇంద్రద్యుమ్నుడు పురుషోత్తమ క్షేత్రం దర్శించినదే ఆహారం ముట్టను అని ఉపవాసాలు చేస్తున్నాడు. మా అన్నగారి ఆదేశం ప్రకారం పురుషోత్తమ క్షేత్రానికి సరైన దారి కనుక్కోవటానికి నిర్వచనం కాబట్టి దయచేసి నాకు జగన్నాథు దేవాలయాన్ని చూపించండి అని అడిగాడు. వెంటనే జగన్నాథ దేవాలయం వద్దకు తీసుకువెళతాడు. తర్వాత జగన్నాథుని దర్శించుకుని విద్యార్థి విశ్వసు కోరిక మేరకు అతని ఇంటికి వెళ్ళాడు. అతను విద్యాపతి రాయల ఆతిథ్యం ఇచ్చాడు. అడవి ప్రాంతంలో ఖరీదైన ఆహార పదార్థాలు ఎక్కడా అనే విద్యార్థి విశ్వవసు అడిగాడు. అందుకు విశ్వవసు జగన్నాథుని దర్శించడానికి దేవతలు వచ్చి ఈ మధురమైన పదార్థాలు ఇస్తూ ఉంటారు. నేను వాటిని జాగ్రత్త చేస్తూ ఉంటాను. ఈ పదార్థాలు శరీరానికి బలాన్ని, తేజాన్ని ఎవరైనా ఇస్తాయి అని చెప్పాడు విద్యాపతి. విశ్వ వద్ద సెలవు తీసుకుని మాల్వా దేశానికి తిరిగి వెళ్ళాడు. దారిలో పురుషోత్తమ క్షేత్రంలో నేలామాధవికి సమర్పించబడిన పూలమాల ఒకటి తీసుకున్నాడు. విద్యాపతి మాల్వా దేశం వెళ్ళి తన కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రజ్యోతికి పూలమాల ఇచ్చాడు. ఆ తర్వాత పురుషోత్తమ క్షేత్రంలో తన అనుభవాలు అన్నీ చెప్పి అంటాడు, రాజా, జగన్నాథుడి విగ్రహం కేంద్రంతో చేశారు. అక్కడకు చాలా మంది యాత్రికులు వస్తుంటారు. నేను మీకిచ్చిన పూలమాల జగన్నాథుడికి భక్తులు సమర్పించినదే. ఎంత కాలమైనా సరే ఈ పూలు వాడలేదు, వాసన కూడా పోలేదు. పురుషోత్తమ క్షేత్రంలో ఉన్న వారిని రోగం, ముసలితనం కూడా దరిచేరవు అన్నాడు. ఇంద్రద్యుమ్నుడు తన కోరిక నెరవేరే సమయం వచ్చింది అని అనుకున్నాడు. ఆ తర్వాత మంత్రులు, పురోహితులు పరివారం వెంట రాగా అతను పురుషోత్తమ క్షేత్రానికి బయలుదేరాడు. సరిగ్గా అదే సమయంలోనే నారదముని అతని వద్దకు వచ్చాడు. ఇంద్రద్యుమ్నుడు నారదుడికి తన కోరిక చెప్పముని కూడా తన వెంట తీర్థయాత్రలకు రమ్మన్నాడు. అందుకు నారదుడు సరేనని రాజు వెంటనే బయలుదేరి వెళ్ళాడు. ఇక ఇంద్రద్యుమ్నుడు, నారదుడు ఇతరులు చాలా దూరం ప్రయాణించి సాయంత్రానికి మహారాణి చేరారు.
ఆ రాత్రి అక్కడ విశ్రాంతి తీసుకుందాము అని అనుకుంటారు. అందరూ అక్కడే స్నానాలు చేసి భోజనాలు చేసి విష్ణు కథలు చెప్పుకుంటారు. ఆ సమయంలో అక్కడికి ఉత్తర దేశపు రాజు వచ్చాడు. కేంద్రచమురుడు అతని ఆధారంగా ఆహ్వానించాడు. ఉత్కల రాజు ఇంద్రద్యుమ్నుడు ఎలా ఉంటాడు? ఇంద్రద్యుమ్నుడు జగన్నాథస్వామి అనుగ్రహం పొందాలనే వారు చేస్తున్న ప్రయత్నం చాలా మెచ్చుకోదగినదే. కానీ నీ కోరిక నెరవేరదేమో అనుమానం నాకుంది. ఎందుకంటే పెద్ద ఇసుక తుఫాను వచ్చి ఆ నేల మాధవస్వామి ఇసుకలో కూరుకుపోయాడు. అశుభమైన సంఘటన నా దేశంలో అశాంతి చెలరేగింది అని అన్నాడు. ఆ మాటలు విని ఇందులో జోడిపోయాడు. నీలామాధవుని చూసే అవకాశం లేకపోవడాన్ని అతను జీర్ణించుకోలేకపోయాడు. నారదుడు అతని ఓదార్స్తూ, రాజా, నువ్వేమీ బాధపడకు. నీలామాధవుడు ఎంతో మహిమాన్వితుడు. ఆయన తన దివ్య స్వరూపాన్ని చూసే అవకాశం నీకు తప్పకుండా ఇస్తాడు అని ధైర్యం చెప్పాడు. ఇక మరుసటి రోజు ఉదయమే ఇంద్రజితుడు అతని పరివార నవల సహాయంతో ఆ మహానది దాటి ఏకాంబర క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ పురుషోత్తముని పూజించారు. తర్వాత కోటేశ్వర మహాలయాన్ని చేరుకుని అక్కడ త్రిభువనేశ్వరుని పూజించారు. ఇంద్రద్యుమ్నుడికి భువనేశ్వరుడు కనిపించి నీవు నీలామాధవుని చూస్తావు అని చెప్పాడు. తర్వాత ఆ ప్రభువు నారదుడితో ఇలా అంటాడు, నారదా, పురుషోత్తమ క్షేత్రానికి వెళ్ళిన తర్వాత ఇంద్రద్యుమ్నుడు చేత బ్రహ్మ చెప్పిన విధంగా వంద అశ్వమేధ యాగాలు చేయించు. శంకు ఆకారంలో ఉన్న ఆ క్షేత్రం ప్రారంభంలో నేను దుర్గతో సహా ఉంటాను. ప్రస్తుతం తనకు తానుగా ఇసుకలో సమాధి అయిన నేను మా తమ్ముడు త్వరలోనే మరలా ఆవిర్భవిస్తాడు. ఇంద్రద్యుమ్నుడు ఇంతకు ముందు విగ్రహం ఉన్న ప్రాంతంలో గొప్ప దేవాలయాన్ని కూడా నిర్మిస్తాడు. ఇక తర్వాత విశ్వకర్మ ఒకే దొంగలో నాలుగు విగ్రహాలు చెక్కి ఇవ్వగా వాటిని బ్రహ్మ స్థాపిస్తాడు. చివరికి జగన్నాథుడిని చూడాలి అని ఇంద్రద్యుమ్నుడు కోరిక నెరవేరుతుంది అని చెప్పి మాయమైపోతాడు. అందరూ నీలాకంఠ మహాదేవుడి ఆలయాన్ని దర్శించుకుని శివుణ్ణి, దుర్గను పూజించారు. తర్వాత నీలాచల పర్వత ప్రాంతాల వద్ద గంధపు చెట్ల కింద వెలసిన నరసింహస్వామిని దర్శించుకుంటారు. ఆ తరువాత నారదుడు రాజుని విగ్రహాన్ని కప్పేసిన ఇసుక గుట్ట వద్దకు తీసుకుని వెళ్తాడు. అక్కడ ఇంద్రద్యుమ్నుడు, దేవను శరణు కోరిన వారందరికీ నీవు అభయాన్ని ఇచ్చావు. నేను కేవలం ఈ కలలో నేను చూడాలి అని అనుకుంటున్నాను, కానీ నాకు ఆ అదృష్టం లేకుండా చేశావు అని ఎంతగానో బాధపడ్డాడు. అతనికి ఇసుక కోట లోపల నుంచి ఒక స్వరం వినిపించింది. రాజా, నువ్వేమీ బాధపడకు. నీ కోరిక తీరే రోజు దగ్గరలోనే ఉంది. నారదుని ఆదేశాలు పాటించు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని దివ్యవాణి చెప్పింది. నారదుడు ఇంద్రద్యుమ్నుడుతో మనం ప్రస్తుతం చేయాల్సిన పని ఏమిటి? నీలకంఠ దేవాలయం దగ్గరకు సింహస్వామి విగ్రహాన్ని స్థాపించడం ద్వారా కాలంలో నీవెక్కడే అశ్వమేధాజ్ఞులను నిర్వహించవచ్చు. కాబట్టి నీవు వెంటనే ఇక్కడ నరసింహస్వామికి దేవాలయాన్ని నిర్మించు. నేను విశ్వకర్మను ప్రార్థించి నరసింహస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. ఇదంతా ఐదు రోజుల్లో జరగాలి. ద్వారపడు అనే నారదుడు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఇంద్రద్యుమ్నుడు గంధపు చెట్టు వద్దకు వెళ్ళాడు. అక్కడ విశ్వకర్మ కుమారుడైనటువంటి సుభద్రుడు ఉంటాడు. రాజు అతని కోరగా పడమట ముఖద్వారంతో గొప్ప దేవాలయాన్ని నిర్మించాడు. ఐదవ రోజు నారదుడు విశ్వకర్మచే నిర్మించబడిన నృసింహుని విగ్రహాన్ని తెచ్చాడు. మంచి ముహూర్తంలో నరసింహస్వామిని స్థాపించి అందరూ ఆ స్వామివారిని పూజించారు. తర్వాత ఇంద్రద్యుమ్నుడు వెయ్యి అశ్వమేధ యాగాలు చేయడానికి సిద్ధమై ఉంటాడు. యాగానికి దేవతలకు, బ్రాహ్మణులకు, మునులకు ఆహ్వానాలు పంపించారు. ఇంద్రద్యుమ్నుడు తరువాత ఇంద్రద్యుమ్నుడు ఇంద్రుడి సహాయం చేయమని కోరగా అందుకు ఇంద్రుడు అంగీకరిస్తాడు. యాగ విధానం తెలిసిన మూల ఆధ్వర్యంలో కేంద్రజుడు అశ్వమేధ యాగాలు చేశాడు. తొమ్మిది వందల తొంభై తొమ్మిది యాగాలు చేసిన తర్వాత కేంద్రద్యుమ్నుడు ధ్యానంలో ఉన్నప్పుడు అతనికి ఈ విష్ణువు కనిపించాడు. అప్పుడు రాజు మధురానుభూతిని పొందుతాడు. ఇంద్రద్యుమ్నుడు చివరి అశ్వమేధ యాగం పూర్తి చేసి పూర్ణాహుతి కార్యక్రమాన్ని కూడా చేశాడు. నారదుడు అతనికి చెట్టును చూపించి, రాజా, విష్ణువు యొక్క వెంట్రుకలు భూమిపై పడి ఈ చెట్టు తెలిసిందే కదా, దీనిని విష్ణు అంశగా భావిస్తారు. నీవు దీనిని దేవాలయంలో ప్రతిష్ఠించే అని చెప్పి అన్నాడు. ఆ చెట్టు కాండం ఒకే రీతిలో ఉంటే దానికి నాలుగు కొమ్మలు మాత్రమే ఉంటాయి. రాజు ఆదేశంతో సేవకులు ఆ చెట్టును పెకిలించి దేవాలయంలో మహావేదికపై ఉంచారు. సరిగ్గా అదే సమయంలో ఆ చెట్టు లోపల జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శన చక్రంలా విగ్రహాలు కనిపించాయి. ఇంద్రద్యుమ్నుడు ఆ దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఒక శరీరవాణి అతనితో పలుకుతుంది, రాజా, నీతో పాటు ఉన్న వృద్ధ శిల్పిని గుడిలోకి పంపించు. తర్వాత దేవాలయం తలుపులు మూయించు. దేవాలయం వెలుపల నాగారం మోగునట్లుగా చేయి. ఆ శబ్దం ఆగకూడదు సుమా. లోపల శిల్పి విగ్రహాలు చెబుతున్నప్పుడు కూలీ చేసే శబ్దాలు ఎవ్వరూ వెళ్ళకూడదు. ఆ శబ్దం విన్నవారు చెవిటివారు అవుతారు. దేవాలయంలో ఏం జరుగుతుందో చూడాలి అనుకుంటే వారు గుడ్డివారు అవుతారు. విగ్రహాలు పూర్తయ్యే వరకు ఎవరూ కూడా గుడి తలుపులు తెరవద్దు అని చెబుతుంది.
ఇంద్రజుడు అక్కడే ఉన్నటువంటి ఒక మొసలిని గుడి లోపలికి పంపించి తలుపులు మూసేయించాడు. ఆ శరీరవాణి చెప్పిన ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాడు. అలా పదిహేను రోజుల తర్వాత తలుపులు తెరవబడ్డాయి. అక్కడ శిల్పి కనిపించలేదు. నాలుగు విగ్రహాలు మాత్రమే కనిపించాయి. తర్వాత శరీరవాణి పలుకుతుంది, రాజా, నాలుగు విగ్రహాలకు రంగులు వేయించు. జగన్నాథునికి ముదురు నీలం రంగు వేయించు, ఇది మేఘాలను సూచిస్తుంది. బలభద్రుడికి తెల్లటి రంగు వేయించు. సుభద్రకు ఉదయిస్తున్న సూర్యుడి కాంతి వంటి ఎరుపు రంగు వేయించు. సుదర్శన చక్రానికి ముదురు ఎరుపు రంగు వేయించు అని చెప్పింది. దివ్యవాణి చెప్పినట్లుగానే రంగులు వేయించి ఆ విగ్రహాలను అందమైన దివ్యమైన ఆభరణాలతో అలంకరించాడు. తరువాత నారదుడి ఆధ్వర్యంలో అందరూ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర, సుదర్శన చక్రాలను పూజించారు. తరువాత నారదుడు రాజుతో ఇలా అంటాడు, బ్రహ్మ ఇక్కడికి వచ్చి విగ్రహాలను స్వయంగా ప్రదర్శించాడు. ఆయన కోసం నువ్వొక మందిరాన్ని ఏర్పాటు చేయాలి. ముగ్గురు దేవతలకు మూడు రథాలు ఏర్పాటు చేయాలి. జగన్నాథుడి రథం పైన గరుడ ధ్వజం ఉండాలి. ఆ రథాన్ని పదహారు రథాలను లాగుతాయి. బలభద్రుని రథంపై గల ధ్వజం పైన నాగా ఉండాలి. ధరణి లాగడానికి పద్నాలుగు రథాలు కావాలి. సుభద్ర రథంపై గల పతాకంపై పద్మం ఉండాలి. ఆ రథాన్ని లాగటానికి పన్నెండు గుర్రాలు కావాలి అని చెప్పి ప్రతిష్టా కార్యక్రమానికి అవసరమైన పదార్థాలను, వస్తువులను చెప్పాడు. కేంద్రజుడు నారదుడు చెప్పిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేశాడు. కొద్ది కాలంలోనే అక్కడకు బ్రహ్మ వచ్చాడు. సృష్టికర్తను చూసి ఇంద్రద్యుమ్నుడు అంతులేని ఆనందాన్ని పొందాడు. బ్రహ్మ అతనితో ఇలా అంటాడు, నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఏ కార్యం పూర్తి చేయటానికి దేవతలు, ఋషులు మీకు సహాయంగా ఇక్కడికి వస్తారు అని అన్నాడు. ఒక శుభముహూర్తంలో బ్రహ్మ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించాడు. మూడు పురుషోత్తమ క్షేత్రంలోనే ఉండే ఆ క్షేత్ర అభివృద్ధికి పాటుపడ్డాడు.